అయ్యప్ప దీక్షల సందర్భంగా ప్రొపరేటర్ ఎం శ్రీనివాస్ గురుస్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీకరం క్యాటరింగ్ లో అయ్యప్ప స్వాములకు తక్కువ డిస్కౌంట్ లో క్యాటరింగ్, భిక్ష మరియు అల్పాహారం అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రొపరేటర్ శ్రీనివాస్ గురుస్వామి మాట్లాడుతూ, మా వద్ద గత పదిహేను సంవత్సరాల నుండి శుచి శుభ్రతతో, సరికొత్త రుచులతో, ఎలాంటి వెల్లుల్లి ఉల్లిపాయ లేకుండా స్వాములకు క్యాటరింగ్, భిక్ష మరియు అల్పాహారం మంచి డిస్కౌంట్ లో లభిస్తాయని అన్నారు. ఆ అయ్యప్ప స్వామి అంటే తనకు ఎంతో ప్రీతికరమని, స్వాములు అంటే తనకు ఎంతో ఇష్టమని, వారి కోసం ఏదైనా ఒకటి చేయాలనే ఉద్దేశంతో మంచి వంటకాలను తయారు చేసి అందించాలని సంకల్పించానని అన్నారు. అలాగే పెళ్లిళ్లకు, శుభకార్యాలకు, మరెలాంటి కార్యాలకైనా అందుబాటు ధరలో క్యాటరింగ్, కుకింగ్ చేస్తామని అన్నారు. ఎవరికైనా కావాలనుకుంటే మరిన్ని వివరాల కోసం eight three four one seven eight two double five four నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.
ఏ శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. స్వాములందరికీ నమస్కారం చేస్తున్నాను. స్వామి, నా పేరు శ్రీను గురుస్వామి. నేను పదమూడు సంవత్సరాల మాల కాబట్టి కనీసం ఒక ఏడు సంవత్సరాలు సివిల్గా పోయినాను. స్వామిలందరికీ ఒకటే నేను చెప్తున్నాను, నా పేరు శ్రీకర క్యాటరింగ్. నేను వంటలు చేస్తాను స్వాములకు, ఇండివిజువల్ ఫంక్షన్లకు అన్ని ఫంక్షన్లు చేస్తాను. కానీ స్వాములు అంటే నాకు చాలా అభిమానము. చాలాసార్లు ఎవ్రీ ఇయర్ హరిహర క్షేత్రం కాడికి వస్తుంటాను. చాలామందికి ఇక్కడ బోర్డు బోర్డు పెడుతుంటాను. ఆ బోర్డు ద్వారా నాకు సహకరించిన వాళ్ళకు ఫోన్ చేస్తారు, కాంటాక్ట్ చేస్తారు. నా నెంబర్ అక్కడ ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు చాలా తక్కువ రేట్ల, ఎంత తక్కువ రేట్ల అంటే చాలా తక్కువ రేట్ల డిస్కౌంట్లో ఇస్తాను నేను మీ అందరికీ. ఓన్లీ అయ్యప్ప స్వాములకి అల్పాహారం కానీ, భిక్ష కానీ, మీకు ఎలాంటి ఫుడ్ కానీ నేను చేసే బాధ్యత నాది. అల్ల మన ఏమంటారు, ఆ మన అర్మణ పాయసం కానీ, నవకేసరి కానీ, మీకు స్పెషల్గా ఫుడ్ ఓన్లీ స్వాములకు మీకు ఎట్లా కావాలో అట్లా నేను తక్కువ రేట్లో మీకు ప్రైస్ మంచి ప్రైస్లో ఇస్తాను. అది నేను నాకు ఎక్స్పీరియన్స్ నేను అయ్యప్ప స్వాములకు ఒక టెన్ ఇయర్స్ నుంచి హైదరాబాద్లో చాలామంది చేస్తున్నాను. నువ్వు తెలిసిన వాళ్ళని ఎంక్వైరీ చేసుకోండి. నేను చేస్తున్నా ఆల్రెడీ ఇప్పటికిట. ఇప్పుడు మళ్ళీ మీరు నాకు ఒక మళ్ళీ ఛాయిస్ ఇచ్చారనుకో, ప్రతి సంవత్సరం నేను చేస్తున్నాను. కనీసం పోయిన సంవత్సరం ఒక పదిహేడు పడి పూజలు చేశాను. ఒక తొమ్మిది ఆకు పూజలు చేశాను. మామూలు ఇండివిజువల్ అక్కడిక్కడ స్వాములకు కూడా చేశాను. ఇప్పుడు ఈసారి కూడా మళ్ళీ చేయాలనుకుంటున్నాను, చేస్తున్నాను. ఆల్రెడీ స్వాములు బుకింగ్ అవుతున్నాయి. మీరు కూడా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, కింద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ స్లోలో వస్తుంది. ఆ నెంబర్ మీకు కాంటాక్ట్ చేస్తే అయ్యప్పలకు నేను ఖచ్చితంగా ఎనీ టైం హెల్ప్ చేస్తాను. మీరు నాకు సహకరించండి, అయ్యప్ప మీకు కూడా సహకరిస్తాడు. అయ్యప్ప మీకు చల్ల చూడాలని మీ కుటుంబ సభ్యులందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. జై స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. స్వాములందరికీ నమస్కారం.